Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మీది మన గులాబీ చెట్టు అండి. చెట్టు కాదు, కొమ్మ. ఇది నేను మొన్న జనవరి ఎయిత్న నేను బందర్ ఫంక్షన్కి వెళ్ళానండి. వచ్చేటప్పుడు మా అత్తగారి ఊర్లో ఆగి అక్కడ తెలిసిన వాళ్ళ దగ్గర ఈ కొమ్మ తీసుకొచ్చానమాట. ఇది మాకు ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ మా అత్తగారి ఇంట్లో ఉండేదండి ఈ చెట్టు. విపరీతమైన పూలు పూసేదనమాట. అంటే నేను తీసుకెళ్ళి పెట్టాను కొమ్మ. పెడితే అసలు నేలలో కదండి పెట్టింది, బాగా ఎత్తు అయిపోయి ఎత్తుకు తగ్గ గుబురుగా కూడా అయిపోయి అసలు ఆకులు కనపడకుండా పూలు పూసేది అనమాట. విపరీతంగా పూలు పూసేది. కానీ ఏంటంటే స్మెల్ మాత్రం పెద్దగా ఉండదండి, లైట్గా ఉంటుంది అనమాట. కాకపోతే చెట్టు నిండా పూలు. ఇది కనుక మనం పెట్టుకున్నామంటే పూజ చేసుకోవడానికి పూల కొదవ ఉండదండి. ఇలాంటివి చాలా ఉన్నాయి చెట్లు, పూజకి రోజు దొరికే పూలు అనమాట. మన ఛానల్లో ఉన్నాయి, మీరు అవసరం అనుకుంటే చూడొచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, కింద బ్రౌన్గా కనపడుతున్నాయి చూసారా ఆకులు, అది చాలా లేత కొమ్మండి. అది పెట్టినా బ్రతకదనమాట. కాకపోతే మనం ఊరికే పెట్టుకుని చూద్దాము, బ్రతికితే బ్రతుకుతుంది, లేకపోతే పోతుంది, లేకపోతే లేదు. తత్మ కొమ్మలు మాత్రం బ్రతుకుతాయండి. ఇవి ఇప్పుడు కట్ చేసుకుందాము. ఎప్పుడైనా సరే మీరు కొమ్మలు పెట్టేటప్పుడు మాత్రం ఎప్పుడు చెప్తానే ఉంటాను కదా నేను, ఆకులు ఉంచకండి. ఆకులు ఒకటి రెండు ఉంచినా పర్లేదు కానండి, మొగ్గలు పూలు మాత్రం అసలు ఉంచకూడదు అనమాట. మొగ్గలు పూలతో పాటు మనం పెట్టామనుకోండి, అది ఏం చేస్తుందంటే నాటినప్పుడు ఆ మొగ్గల్ని పూలని తాజాగా ఉంచడం కోసం, విచ్చలటం కోసం చూస్తుందన్నమాట. ఆ ఎనర్జీ వేస్ట్ చేసుకుంటుంది. అదే కనుక మనం కట్ చేసేసామనుకోండి అవి ముందే, అప్పుడు ఆ కింద నుంచి రూట్స్ తెప్పించుకోవడం కోసం అది యూస్ చేస్తుంది అనమాట ఆ ఎనర్జీని, అలా అనమాట. ఇప్పుడు చూడండి, కట్ చేసుకుందాం మనము. అండి ఈ ఈ కొమ్మేనండి అసలు బ్రతకదని చెప్పింది. బ్రౌన్ ఆకులు ఉన్నాయి చూసారా, లేతదనమాట. అయినా సరే ఊరికే పెట్టుకుని చూద్దామని చెప్పాను కదా, అందుకే కట్ చేస్తున్నాను. ఆకులు మాత్రం లేకుండా చేయండి. ఒకటి అరా ఉంటే పర్వాలేదు కానండి, పై వైపు కింద వైపు అసలు లేకుండా చూసుకోవాలి. ఎన్నో తీయ చూద్దామండి. ఇవి మనకు ఒకటి రెండు కొమ్మలు బ్రతికితే చాలండి. ఇది నా నేబర్ ఇచ్చారండి ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ బ్యాక్. నేబర్ ఇస్తే నేను కొమ్మే ఇచ్చారు, పెడితే కుండీలో చక్కగా బ్రతికిందనమాట, పూలు కూడా పోస్తుంది. సరే కొమ్మలు బ్రతుకుతున్నాయి కదా అని చెప్పేసి నేను తీసుకెళ్ళి మా అత్తగారి ఇంటి దగ్గర పెట్టాను. విపరీతమైన పూలు పూసిందండి, తర్వాత చచ్చిపోయింది.
ఇప్పుడు మా అత్తగారి ఊర్లోనే మా అత్తగారి నేబర్ వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చారనమాట. ఇది ఇంతకుముందు రెండు మూడు సంవత్సరాల క్రితం పెట్టానండి ఈ చెట్టు నేను. బందర్లో అమ్మ వాళ్ళ ఇళ్ళ దగ్గర తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర తీసుకొచ్చాను. ఇట్లాగే కొమ్మలు బ్రతికినాయండి. మూడు కొమ్మలు పెడితే రెండు బ్రతికినాయి, ఒకటి రెండు పూలు పూసిన తర్వాత కూడా చచ్చిపోయినాయి అనమాట. మనం పూలు పూసినాయి కదా అని చెప్పేసి అవి బ్రతుకుంటాయి అని ఆశ పెట్టుకోవడం కూడా ఒక్కోసారి పొరపాటు అవుతుందండి. పూలు పూసిన తర్వాత కూడా చచ్చిపోతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, మొగ్గలు కట్ చేసేసుకుందాం చూడండి. కొమ్మ నాకు ఇచ్చిన ఆవిడ చెప్పారండి, ఇది కనుక బ్రతకపోతే కనుక నేను అంటు కట్టిస్తానులేమ్మా అన్నారనమాట. ఇదే బ్రతుకుతుందేమో చూద్దాము, అంత అవసరం లేకుండా. మామూలుగా అయితే పెడితే బ్రతుకుతాయి కదా సామాన్యంగా. అందులో రూటింగ్ హార్మోన్ కూడా అంటిద్దాము. అంటించి పెడితే ఒక్కటున్నా చాలండి, మనకి రెండు అవసరం లేదు, కనీసం ఒక్కటి బ్రతికినా ఓకే. ఇంకా బ్రతికితే మనకే బోల్డెన్ కొమ్మలు రెడీ అవుతాయి, బోల్డెన్ కొమ్మలు మళ్ళీ పాతుకోవచ్చు. ఇదిగోండి, ఇది ఒకటి ఉంది కొమ్మలు కట్ చేయాల్సింది. ఇందులో పూలు ఉన్నాయి కదండి, ఇవి కట్ చేసేసుకుందాము. ఇవి బేబీ పింక్ అండి, చాలా లైట్ అనమాట. పింక్లో బాగా లైట్ అనమాట బేబీ పింక్. తర్వాత వైట్ షేడ్ వచ్చేస్తుంది కొంచెం, ఒక రెండు మూడు రోజులు అయిపోయిన తర్వాత లాస్ట్లో వైట్ షేడ్ వచ్చేస్తుంది ఈ పూలకి. చూడండి బాగున్నాయి కదా. ఈ వైట్ గులాబీలు ఎక్కువైపోయినాయండి నా పెరట్లో ఈ మధ్య. ఏడు కొమ్మలు అనమాట. ఈ రెండు లేతవి, ఈ రెండు వేరే కుండీలో పెట్టుకుందామండి. ఏడు మాత్రం ఒక కుండీలో పెడదాము. వీటిలన్నింటినీ కూడా కింద వైపు తడుపుకొని రూటింగ్ హార్మోన్ అంటిద్దామండి. ఇదిగోండి రూటింగ్ హార్మోన్ అంటే ఇచ్చేసాను. ఇప్పుడు ఇసుక తడుపుకుందాము. నేను ఫంగిసైడ్ పౌడర్ కలిపాను అనమాట. ఈ కింద వైపు నుంచి కారేదాకా వాటర్ పోయండి. ఫస్ట్ టైం కింద కారలేదు, ఇప్పుడు రెండోసారి పోసిన తర్వాత కింద గారిని ఇప్పుడే పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తం పెట్టేశానండి, ఏడు కొమ్మలు పెట్టేశాను. ఇంకా ఇప్పుడు ఇది మనము నీడ పట్టును పెట్టాలండి. ఈ రెండునేమో వేరే చోట ఎక్కడో చోట ప్లేస్ ఉంటే గుచ్చేస్తాను అక్కడ. ఈ ఏడు మాత్రం నీడ పట్టును పెట్టండి. తడి లేనప్పుడు వాటరింగ్ చేయండి, తడున్నప్పుడు మాత్రం వాటరింగ్ చేయకండి ఫ్రెండ్స్.
కొద్ది రోజుల తర్వాత ఇది నెల పదిహేను రోజులకి రూట్స్ రావటం స్టార్ట్ అవుతుందండి. రూట్స్ వచ్చేస్తాయి. దాని డెవలప్మెంట్ మీకు తెలిసిపోతుంది, బాగున్నాయా లేదా, అసలు డెవలప్ అవుతుందా లేదా అనేది. ఎండిపోతుంటే కనుక ఇక అవి రానట్టేను రూట్స్. చూద్దామండి వీటి పరిస్థితి తర్వాత ఎలా ఉంటుందో నెల పదిహేను రోజుల తర్వాత. పార్షియల్ షేడ్లో పెట్టొచ్చు కానండి, డైరెక్ట్ ఎండ్లో మాత్రం పెట్టకండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఏప్రిల్ సెవెంత్ అండి. ఇది ఇది వచ్చేసి ఏడు పెట్టుకున్నాం కదండి, ఆరు కొమ్మలు పోయినాయి అనమాట, ఎండిపోయినాయి, తీసేసాను. ఈ ఒక్కటి మాత్రం మిగిలిందండి. ఇది కూడా డైబ్యాక్ అయిపోతుంది. ఈ పక్కన వేరే కొమ్మలు పెట్టానండి. ఇది అదేమో అవతలదేమో వైట్, ఇంతకుముందు ఎల్లో వచ్చి తర్వాత వైట్ కలర్గా మారిపోతుంది రోజు, చూసారా అది. ఇదేమో ఇప్పుడు మనం బేబీ పింక్ పెట్టుకున్నాం కదా అది. అవతల మందార కొమ్మ కూడా కట్ చేసి పెట్టాను, అవతల చచ్చిపోయిన తర్వాత కొమ్మలు ఖాళీగా ఉంది కదా అనేసి. ఇదిగోండి, ఇది మనం పెట్టుకున్నది చిగురైతే వచ్చిందండి, లైట్ లైట్గా వస్తుంది, కానీ డైబ్యాక్ అవుతుందన్నమాట. వేరే కొమ్మలు ఇక్కడ ఇక్కడ కూడా డైబ్యాక్ అవుతుంది. నేనేం చేశానంటే మొన్న కట్ చేసి దానికి మన సాఫ్ట్ ఫంగిసైడ్ అంటించానండి. ఆ తర్వాత కొంచెం ఆగిందనమాట, ఆగి చిగురు రావటం మొదలైంది. ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది డైబ్యాక్. మరి ఇదేమవుతుందో అయితే తెలియదు, ఆగిపోతుందని అనుకుంటున్నా, దేవుడి దయ. ఈ చిగురు డెవలప్ అవుతే బాగుంటుందండి. ఇది రేపు వర్షాకాలం దాకా కనుక బ్రతికితే కనుక చక్కగా మన ఊళ్ళని పూలు అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా కొద్ది రోజుల తర్వాత అండి ఇది. ఇదిగోండి, దీనికి మొగ్గ కూడా వచ్చేసింది. ఇంత చిన్న చిన్న చెట్లకి మొగ్గలు వస్తే మాత్రం మీరు ఉంచకండి, వెంటనే చూసిన వెంటనే కట్ చేసేయండి. ఎందుకంటే ఆ చిన్న చెట్టు కాబట్టి బలమంతా లాగేస్తుంది అనమాట ఆ మొగ్గ. పువ్వు పూయటం కోసం ఉపయోగిస్తుంది, ఇంకా కొమ్మలు డెవలప్ అవటానికి ఉపయోగించుకోదు. అందుకోసం అని చెప్పేసి అది కట్ చేసేసుకోండి. ఇట్లా కట్ చేసేసుకుంటే ఇక మీకు ఇబ్బంది ఉండదండి. మొత్తానికైతే చిన్నదే అప్పుడే మొగ్గ వచ్చేసింది. ఇది రేపు వర్షాకాలం తీసి పెద్ద కుండీలో నాటుతానండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కొద్ది రోజుల తర్వాత అండి. మనం ఇక్కడ మొగ్గ కట్ చేసేసాం కదా, ఈ మొగ్గ కట్ చేసేసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత వచ్చిందండి చిగురు.
ఇది వేరే కుండీలోకి మార్చిన తర్వాత ఫుల్ బ్లూమింగ్లో ఉన్నప్పుడు మీకు వీడియో చూపిస్తానండి, ఎలా ఉంది చెట్టు ఏంటి అనేది. ఇదండి, ఇలా పెట్టుకుని మీరు ఏ కొమ్మలైనా సరే మీరు ఫ్రూట్స్ తెప్పించుకోవచ్చు. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.